నమస్తే అందరికీ, Villagelife Naturalకి స్వాగతం. దానిలో భాగంగా ఈరోజు అయితే సీతాఫలాలు అయితే కొన్ని మాగినాయి అన్నమాట. సో ఆర్గానిక్ సీతాఫలాలు, అది కూడా ఇంకా వర్షాకాలం రాలే, సీజన్ రాలే, అన్సీజనల్గా ముందే కాస్తాయి అనమాట. వీటిని అయితే కత్తెర సీతాఫలాలు అని అంటారు అనమాట మా సైడు. సో ఇవైతే కొన్ని మాగినాయి, కొన్ని చిలక కొట్టినాయి, కొన్ని వేరే వేరే రకాల పక్షులు కూడా తిన్నాయి అన్నమాట. సో కొన్ని అయితే ఉన్నాయి ఈ చెట్టు మీద అయితే కొన్ని ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వరకు చూడండి, మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, మంచి వీడియో. చూడండి ఈ చెట్టు మీద మస్తు కాయలు ఉన్నాయన్నమాట. సో ఎర్రగైనాయి. అక్కడ ఒక పెద్ద కాయ, ఇక్కడ చూడండి, అక్కడ ఒక ఫ్రూట్ అయిందన్నమాట. సో ఇక్కడ మంచి పెద్ద సైజు కాయ, ఇంకా ఇది మాగలే, రేపో ఎల్లుండో మాగుతుంది. ఈ యొక్క పండు అయితే మాగిందన్నమాట. అది కనిపిస్తలేదు సరిగా. సో కనిపించిందా ఇప్పుడు? ఇదైతే మాగింది చూడండి. ఉడతలు తిన్నాయి అన్నమాట అప్పుడే. ఏవైతే మాగుతాయో పక్కా ఉడతలు అయితే టేస్ట్ చేసిపోతాయి. దాని తర్వాతనే మనం. సో అక్కడ చూడండి ఇంకో పెద్ద పండు అనమాట. కనిపించిందా? ఈ విధంగా అయితే ఉడతలు అయితే తినేసిపోతాయి అన్నమాట ముందుగా. సో ఇంకా లోపల చూపిస్తా, చెట్టు లోపల ఇంకేమైనా కాయలు ఉన్నాయో చూడాలి. సో ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది, మళ్ళీ ఎర్రగా అయింది, రేపు ఎల్లుండి అది కూడా మాగుతుంది. ఇక్కడ ఒక కాయ ఇంకా మాగలే, రేపెల్లుండి సేమ్ అన్నీ ఒక 4-5 రోజులలో అయిపోతాయి అన్నమాట ఇవి. సో ఇది చూడండి మొత్తం ఎర్రగా అయినాయి కదా. ఆ పైన ఒక కాయ, ఒక 4-5 కాయలు ఉన్నాయన్నమాట పైన. దాంతోపాటు ఇక్కడ ఒక మాగిన పండు ఆల్రెడీ ఏదో పక్షి తిన్నది సగం సగం. అండ్ ఇందాక మనం తెంపిన చూడండి. సో ఇక్కడ కొద్దిగా తిన్నదన్నమాట, ఏం కాదు ఇది మంచిదే. చూడండి అప్పుడే మంచిగా వస్తున్నాయి అన్నమాట మన పొలంలో. ఆల్మోస్ట్ వర్షాకాలం స్టార్ట్ కాకముందే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. సో ఇప్పటికీ చాలా షార్ట్స్ వీడియో కూడా పెట్టినా నేను. సో మన పొలంలో ఇప్పుడే సీతాఫలాలు అయితే వచ్చేస్తున్నాయని. సో అందులో భాగంగానే ఈరోజు అయితే క్లియర్గా మాగిన సీతాఫలాలతోటి వీడియో చేస్తున్నా. సో చూడండి, అది కూడా కాసిన కాయలను తెంపుతున్నా అనమాట. సో ఊరికే ఏదేదో చెప్పకుండా క్లియర్గా చెప్తున్నా అనమాట ఏ విధంగా మాగుతాయో. సో ఇది చూడండి, ఇది చాలా తెల్లగా అయింది, మాగింది కాబట్టి తినేసింది. దాని పక్కన ఇంకోటి ఉంది, ఇది కూడా మాగింది. సో కొద్దిగా మెత్తగా అయింది, ఇది కూడా మాగింది, అందుకే తెంపేసిన. ఇది చూడండి మొత్తం సగం తినేసింది అన్నమాట పక్షి. సో అది ఇది ఇట్లా తినేస్తాయి అన్నమాట. సో నిన్న బాగా వర్షం కురిసింది కదా, సో వర్షం కురిసినందుకు ఇవి ఫాస్ట్గా వచ్చేసినాయి. దీని పక్కనే ఇంకా కొన్ని కాయలు అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట మాగడానికి. ఇంకా ఈ మండ మీద ఏమైనా ఉన్నాయేమో చూడాలి.
ఇక్కడ ఒకటైతే ఇంకో కాయ ఉంది. ఆల్మోస్ట్ ఇంకో 10 కాయలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట మాగడానికి. ఇంకో 4-5 రోజులలో, ఈ 4-5 కాదు, ఇంకో 2-3 రోజులలో మాగుతాయి. ఇంకా ముందు ఇంకా వేరే చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల మీద చూద్దాం పండి. ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది. సో ఇది కూడా మాగింది, రెడ్గా అయింది, రెడీ అయిందన్నమాట అది కూడా. ఇంకో విషయం ఏంటంటే ఇవి ఇంకో వారం 10 రోజులలో అన్న అయిపోతాయి. ఈరోజు నాకైతే ఇప్పటికే ఈ చెట్టు మీద 5 పళ్ళు అయితే దొరికినాయి, 5 పళ్ళు. సో వర్షాకాలం స్టార్ట్ కాకముందే సీతాఫలాలు దొరికేస్తున్నాయి మన పొలంలో. ఇది మన వరి పొలం వేసాం కదా, వరి పొలం పక్కనే ఉందన్నమాట చెట్టుకి. అందుకే ఎంత కొంత వాటర్ దొరికి చెట్టు బాగా తొందరగా వచ్చిందనమాట కాయడానికి. అందుకే ఈ విధంగా ఉంది. దీని పక్కన ఇంకో చిన్న చెట్టు ఉంది. ఈ చెట్టు మీద కాయలు అవుతున్నాయి, కాకపోతే ఇంకా ఎర్ర కాలేవన్నమాట. సో ఇంకో 4-5 రోజులలో ఈ పెద్ద కాయ చూడండి, ఇది కొద్దిగా ఎర్రగా వేయడానికి రెడీ ఉంది. ఇది వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 10-15 కాయలు అయితే ఉన్నాయి ఈ చెట్టుకి. ఇంకా ఈ చెట్టుకి ఇంకా కాయలే చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఇంకా ఈ ముందు చెట్టుకి అన్నమాట. ఈ చెట్టుకి అయితే పక్కా ఉండే ఉండాలి, ఎందుకంటే ఇది మధ్యలో ఉంది కొద్దిగా, ఈ చేనికి ఆ చేనికి మధ్యలో దీనికి జర వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక కాయన కాసి ఉండాలి సన్నది. సో ఇక్కడ ఒక చిన్న కాయ అయితే కాసింది, రెడ్ కలర్ అయింది చూడండి. సో ఇంకొన్ని రోజులలో మాగిపోతాయి, 2 to 3 days అంతే, ఎక్కువ రోజులు అయితే టైం పెట్టాం మనం, అంత ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంకో ఇక్కడ ఒక పెద్ద కాయ, అది కూడా తొందరగా వస్తుంది. ఇక్కడ ఒక కాయ ఉంది. ఆల్మోస్ట్ చాలా కాయలు ఉన్నాయి అన్నమాట. అన్నిటికంటే ముందు ఈ చెట్టుకు వస్తుండే, కానీ ఈ చెట్టు అయితే వాటర్ ఎక్కువ అవడం వల్ల చనిపోతుంది అనమాట. సో మొత్తం చుట్టూ వాటర్ కదా, సీతాఫలం చెట్టు అంత వాటర్ని తట్టుకోలేవన్నమాట, చనిపోతాయి. కాకపోతే మధ్యలో ఒక కాయ అయితే కాసింది. సో చూడండి, అబ్బా ఇది కూడా మాగింది, ఫుల్ మాగింది, మామూలుగా మాగలే ఇది. సో చూడండి, తెంపి చూపిస్తా ఒకసారి చూడండి, నా చేతిలో పట్టడానికి లేదు, తెంపేసి దాని తర్వాత వీడియో తీస్తా. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ మాగింది ఇది మొత్తం చూడండి. ఒక్క పలకైతే కింద రాలిందన్నమాట. సో తెల్లగా ఉంది కాయ, మంచిగా ఉందన్నమాట. సో ఫుల్ మాగింది. ఇంకా బోర్ దగ్గర, మా బోర్ ఈడనే ఉంటుంది, బోర్ పక్కన చెట్లు ఉన్నాయి, ఆ చెట్టు కూడా కాస్తున్నాయి, కానీ ఇంకా ఎర్ర కాలేవు అనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే రోజు చెట్లు చూస్తాం. కానీ ఈ చెట్టు అయితే మ్యాక్సిమం కొన్ని కాయలు అయితే ఎర్రగా అయి ఉండొచ్చు. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉందో చెట్టు కూడా. నాకైతే ఇప్పటికే ఒక 4-5 కాయలు అయితే దొరికినాయి. సో ఉన్నాయి ఒక 2-3 కాయలు అయితే ఎర్రగా అయినాయి. సో ఇంకో వారం 10 రోజులలో ఈజీ అయితే, ఓ వారం 10 కాదు, ఒక 4-5 రోజుల్లోనే మక్కిపోతుంది. ఇది చూడండి ఎర్రగా అయింది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఇక్కడ ఫాస్ట్గా వచ్చేసినాయి చెట్టుకి అయితే. ఇంకొక కాయ ఇక్కడ.
తొందరనే రెడ్ అవుతున్నాయి ఇవి కూడా. ఈ కాయలన్నీ రెడ్ అవుతాయి ఇంకో 3-4 రోజులలో. లోపల ఒక కాయ, అబ్బో బాగానే ఉన్నాయి చెట్టుకైతే. చిన్న చెట్టు కానీ ఎర్రగా అయ్యే కాయలు అనేది ఇప్పటికీ చాలా ఉన్నాయన్నమాట. సో ఆ చెట్టుకి అంత లేవు, తక్కువ ఉన్నాయి. ఇంకా ఈ చెట్టుకి ఒకటి రెండు ఉంటాయేమో చూద్దాం. లాస్ట్కి ఇవి కూడా ఏ విధంగా టేస్ట్ ఉన్నాయో కూడా చూపిస్తా, చూడండి. చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి కత్తెరకాయలు అంటారు వీటిని. మళ్ళీ వర్షాకాలం ముందే కాస్తాయి అండ్ ఆర్గానిక్ అనమాట. ఫుల్ ఆర్గానిక్ కాబట్టి ఏ విధమైన మందు మాకం ఏముండవు. పూత కానీ, పూత దశలో వేయడం కానీ, చెట్టుకి ఎరువు లేక ఏమైనా ఎరువు వేయడం కానీ ఏముండవు. జస్ట్ మన పొలం చుట్టూ దున్నడం అంతే. జస్ట్ నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు ఆ వేర్లకి ఎక్కడన్నా ఒక దగ్గర నీళ్ళు తాగితే చాలు, చెట్టు మంచిగా పచ్చగా అవుతుంది, కాస్తుంది అనమాట. సో ఆ విధంగా కాసేవే చెట్టు మావి మొత్తం మొత్తం ప్యూర్ ఆర్గానిక్. ఫామ్ పెట్టేసి దానికి ఆ మందులు కొట్టి ఈ మందులు కొట్టి అట్లా అట్లా పెంచేది ఏముండదు. సో ఈ చెట్టు అయితే బాగానే కాస్తుంది. ఇంకా ఎర్రగాలే, ఇది ఒక కాయ ఎర్రగా అయింది చూడండి, ఎంత హైలైట్ ఉందో చూడండి. కలర్ పేలుగా పింక్ వస్తుంది, సూపర్ ఉంది కాయ కలర్ అయితే. అక్కడ ఒక కాయ ఉంది, మాగింది అది కూడా. ఇక్కడ వీటి మధ్యలో ఇంకో కాయ ఉంది. సో చెట్టుకి నాలుగైదు నాలుగైదు కాయలు మంచిగా వస్తున్నాయి. ఆ చెట్టు డల్ అయింది, చనిపోతుంది ఈ ఇయర్. ఈ చెట్టుకు ఇంకా కాయలే, కాకపోతే చెట్టు పచ్చగా ఉంది. ఆ చెట్టు పచ్చగా ఉంది. ఆల్మోస్ట్ ఒక 20-20 చెట్లు అయితే ఉంటాయి మా పొలంలో. అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఒక్క చెట్టు చూపిస్తా, లాస్ట్కి అయితే వీడియో చూసిద్దాం. ఇది చూడండి, ఒక పెద్ద కాయ అన్నమాట. ఇప్పుడు రెడీ అవుతుంది, ఎర్రగా అవుతుంది. అండ్ నిన్న మొన్న రెండు మూడు కాసినాయి దీనికి. ఇంకో కాయ ఇక్కడ రెడీ ఉంది. రెండు మూడు మాగినాయి నిన్న మొన్న. సో ఇది తెంపేసినాం ఆల్రెడీ, తినేసింది కూడా. సో ఈ చెట్టుకి యావరేజ్ మంచిగా కాస్తుంది. దీని తర్వాత ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి. అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుందిగా, ఆ చెట్టు కూడా ఉంది అన్నమాట. సో ఇప్పుడు ఇవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూసేద్దాం. చూడండి, ఇవన్నీ సీతాఫలాలు, ఆర్గానిక్ సీతాఫలాలు. సో ఇప్పుడే వచ్చేసినాయి అనమాట, సీజన్ రాకముందే వచ్చేసినాయి అనమాట. వీటిని కత్తెరకాయలు అంటారు అనమాట. సో మా పొలాల్లో ఆల్రెడీ కాస్తూనే ఉంటాయి అన్నమాట. జస్ట్ ఆకు రాలిన కాలం నుంచి వీటికి పూత అనేవి వస్తుంటాయి. వాటర్ ఉంటే కాస్తాయి అన్నమాట. సో ఇవి ఆర్గానికే. సో చూడండి ఎంత బాగా వస్తుందో కలరు, సూపర్ వస్తున్నాయి కలర్. సో మంచి కళ్ళు చూడండి, ఎంత పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి, మంచిగా ఉంది, బాగా ఊరింది కాయ. ఇక్కడ చూడండి, ఇవి ఇంకా బాగున్నాయి. ఈ పండు అయితే మొత్తం ఫుల్ మాగింది అనమాట. సో ఒక్కసారి ఒక పల్పు తీసి, అబ్బో చాలా మెత్తగా ఉంది ఇది. సో పల్పు చూడండి లోపల ఎంత హైలైట్ ఉందో. వీటిని అయితే పక్షులు తిన్నాయి కొద్ది కొద్దిగా, పక్షులు లేకుంటే ఉడతలు తింటాయి అన్నమాట. ఉడతలే ఎక్కువ తింటాయి నాకు తెలిసి, చెట్టు మీద మొత్తం తిరుగుతాయి కదా, లేకుంటే గబ్బిలాలు తిరుగుతాయి అంతే బాగా.
ఇప్పుడైతే సీతాఫలాలు అయితే రెడీ అయినాయి అనమాట. ఇంకో 10-15 రోజులు అయితే ఇంకా ఫుల్ ఖాతలు అయితే వస్తాయి, బాగా తినొచ్చు. ఇంకా ఇప్పుడు గుట్టలల్లా వేరే వేరే ప్లేస్లల్లో అయితే ఇప్పుడే కాదు, ఇప్పుడైతే చెట్టు బాగా పచ్చగా అయ్యి దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత కాతలు కాస్తాయి అనమాట. సో మన పొలంలో కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి పొలం గట్ల మీద చెట్లున్న వాటర్ కడితే పక్కకు వాటికి సరిపోద్ది అనమాట. ఆ వేర్లకు కొద్దిగా తాకితే మంచి పచ్చగా అయ్యి బాగా కాస్తాయి అన్నమాట. సో చూడండి, మంచిగా అయితే సీతాఫలాలు అయితే రెడీ అయినాయి. ఇంకొన్ని రోజులు అయితే ఇంకా బాగా వచ్చేస్తాయి అనమాట. సో నేనైతే ఇంతకుముందు ఒక నాలుగైదు కాయలు అయితే తిన్నాను అనమాట. సో ఆల్రెడీ ఒక 10-15 రోజుల ముందు నుంచే మన పొలంలో సీతాఫలాలు రెడీ అవుతున్నాయి అన్నమాట. సో తొందరగా మాగుతున్నాయి. నేనైతే తినేస్తున్నా. మరి మీకు కూడా అవైలబుల్గా ఉందా? మీ చెట్లు కూడా ఉన్నాయా? ఒకసారి కామెంట్ చేయండి. ఆర్గానిక్ సీతాఫలాలు మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఆర్గానిక్ సీతాఫలాలు ఉంటే ఒక చిన్న వీడియో. మన పొలంలో అయితే ప్యూర్గా దొరుకుతున్నాయి అన్నమాట. సో మీరు కూడా మీకు కూడా దొరికితే కామెంట్ చేయండి. సో దీని బెనిఫిట్ ఏందో మీకు తెలుసు కదా. సో మంచి ప్యూర్ ఆల్కహాల్ ఉంటుంది అన్నమాట దీనిలో. సో న్యాచురల్ ఆల్కహాల్ కాబట్టి మంచి మత్తు ఉంటుంది, తినేసి పడుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో చాలా మంచిగా ఉంటుంది అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. సో నిద్ర కంటే ఇంకా హెల్తీ ఏముండదు కదా. సో నిద్రను మంచి ప్రేరేపిస్తుంది కాబట్టి మంచి ఫుడ్ అండ్ మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది ఎక్కువ. అండ్ కొద్దిగా జ్యూసీగా ఉంటుంది, కొద్దిగా లైట్గా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అరోమా బాగుంటుంది. సో మీకు వీలైతే ఇప్పుడైతే దొరకవు, ఇంకో 2 మంత్స్ తర్వాత అయితే సీజన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏమైనా దొరికితే తినండి. మన పొలంలో అయితే ఆల్రెడీ రెడీ ఉన్నాయి, నేనైతే తినేస్తున్నా. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్. మళ్ళా వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.